హాయ్ వ్యూయర్స్, సమ్మర్ అయిపోయింది, lunch box టైం వచ్చింది. healthy గా ఈజీగా ఉండే మంచి రెసిపీ చూద్దాం ఇప్పుడు. అది నేను ఇవాళ పంప్కిన్తో చేస్తున్నాను. ఒక 250 గ్రామ్స్ pumpkin తీసుకున్నానండి. చక్కగా ఇలా పీసెస్ కట్ చేస్తున్నాను. చూసారు కదా, చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేస్తున్నానండి. చేసి నెక్స్ట్ దానికి వెనకాల ఉన్న స్కిన్ కూడా తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ క్యూబ్స్ చూసారా ఎన్ని అయ్యాయో నాకు, ఇదిగోండి. ఈ గుమ్మడికాయ ముక్కల్ని నేను స్టీమ్ కుక్ చేస్తున్నానండి. అందుకే చిన్న చిన్న హోల్స్ ఉన్న ఆ ప్లేట్లోకి, స్టీమ్ పెట్టుకునే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. కొంచెం లోతున్న ఇలాంటి ఒక కడాయి తీసుకుని వాటర్ పోసి ఆ ప్లేట్ పెట్టానండి. ఒక 10 to 12 మినిట్స్లో చక్కగా కుక్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ గిన్నెని నేను స్టవ్ మీద పెడుతున్నానండి. ఫ్లేమ్ హైలోనే పెట్టాను. ఒక 12 మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ లోపల మనం పిండి కలుపుకుందాం. నేను ఒక 2 గ్లాసెస్ పిండి తీసుకున్నానండి. ఒక 6 to 7 paratha వస్తాయండి. దానిలో సాల్ట్, కొంచెం నూనె వేసి, చక్కగా నూనె వేస్తే సాఫ్ట్గా వస్తాయి కాబట్టి నూనె వేసి కొంచెం హాట్ వాటర్ తోటి కలుపుతానండి. పిండి కలిపితే మనకి పరాటాలు సాఫ్ట్గా వస్తాయి. pumpkin తినడానికి, గుమ్మడికాయ తినడానికి పెద్దగా ఇష్టపడని వాళ్ళు కూడా ఈ రెసిపీని బాగా ఇష్టంగా తింటారండి. పిల్లలకి lunch box లో కానీ, బ్రేక్ఫాస్ట్కి కానీ, డిన్నర్కి కానీ ఇది చాలా మంచి రెసిపీ అండి. ఇదిగోండి, ఇప్పుడు నేను పిండిని ఇంకొంచెం ఆయిల్ వేసి మర్దనా చేసి పక్కకు పెడతాను. తర్వాత మనం pumpkin ఉడికిందా లేదా చెక్ చేసుకుందాం. చూడండి, పిండి చక్కగా సాఫ్ట్గా వచ్చింది. మూత పెట్టేసి పక్కకు పెడదామండి. ఇప్పుడు మనం pumpkin చెక్ చేసుకుందాం. మన గుమ్మడికాయ చాలా బాగా కుక్ అయినట్టుందండి. ఇప్పుడు ఫోర్క్ తోటి ప్రెస్ చేసి చూద్దాం. చూడండి, ఇలా ప్రెస్ చేయగానే ఎంత చక్కగా కట్ అయిపోయిందో. ఇప్పుడు గుమ్మడికాయని కొంచెం చల్లారనిద్దామండి. ఇప్పుడు చల్లారిపోయిన గుమ్మడికాయని మెత్తగా మ్యాష్ చేసుకుందామండి చేత్తోటి. అదిగో చూడండి, చక్కగా బాగా ఉడికిపోయిందండి. చేత్తో ఇలాగా అనగానే చక్కగా మెత్తగా అయిపోతున్నాయి. టెక్స్చర్ చాలా బాగుందండి. ఇప్పుడు ఒక 50 గ్రామ్స్ paneer ని గ్రేట్ చేసి అదిగోండి అలా వేసుకున్నాను. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసి నేను పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్ట్ కూడా వేసాను. కొంచెం గరం మసాలా పౌడరు, జీరా పౌడరు, ధనియాల పొడి, కొత్తిమీర వేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం pumpkin స్టీమ్ కుక్ చేసాం కాబట్టి వాటరీ వాటరీగా కాకుండా మంచి టెక్స్చర్ తోటి చాలా బాగుందండి. బాగా కలిపేసుకుని అలా బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. మనం కలిపెట్టుకున్న చపాతీ పిండిలోంచి పిండి తీసుకుని అలా చేసుకుని దాని లోపల ఈ గుమ్మడికాయ paneer ముద్ద చేసాం కదండి, అవి పెట్టుకుని అలా క్లోజ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని చక్కగా మనం చపాతీ కర్ర తీసుకుని ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను క్లోజ్ చేసేసాను. ఇప్పుడు ఈ ముద్దని నేను పొడిపిండిలో అద్దుకుని చపాతీ కర్రతోటి ఒత్తుతానండి. అయితే చాలా గట్టిగా ప్రెషర్గా ఒత్తకూడదండి, ఎందుకంటే లోపల నుంచి మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి, లైట్గా ఒత్తుకోవాలి, లైట్గా చిన్నగా రోల్ చేసుకోవాలి.
ఇది మంచి చాలా healthy రెసిపీ అండి. చూడండి, నేను లైట్గా ఇలా రోల్ చేస్తున్నాను. రోల్ చేసేసుకుని మనం దీన్ని ప్యాన్ మీద గీతో రోస్ట్ చేసుకోవాలండి. ఇది మంచి healthy రెసిపీ కాబట్టి చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు అదిగోండి, ప్యాన్ పెట్టి ప్యాన్ మీద ప్యాన్ కొంచెం హీట్ ఎక్కాక paratha పెట్టానండి. ఇప్పుడు ఇదిగోండి రోస్ట్ చేస్తున్నాను. కొంచెం గీ అప్లై చేశానండి. ఇటు సైడు తిప్పి మళ్ళీ అటు కూడా గీ అప్లై చేసేసుకుని రెడీ అయిపోయినట్టేనండి మన paratha. ఇది నేను lunch బాక్స్లోకి పెట్టానండి మా పిల్లలకి. ఇది పెరుగుతోటే పెట్టానండి. లోపల ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది పెట్టేసి కాస్త పెరుగు పెట్టానండి. కావాలంటే మనం కొంచెం అచార్తో కూడా తినచ్చు, చాలా బాగుంటుందండి. చూసి లైక్ చేయండి రెసిపీని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. Thank you.